జాతిపిత మహాత్మా గాంధీ వారి వర్ధంతి సందర్భంగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహాత్మా గాంధీ స్వాతంత్రోద్యమంలో అహింస, సత్యం, సమానత్వ మార్గాలను పాటించి దేశానికి స్వాతంత్రం రావడానికి కీలక భూమిక పోషించారు. అహింస, సత్యం, సమానమే సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లగలవని ఆయన నిరూపించారు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని అధ్యయనం చేసి వారి స్ఫూర్తితో ఆ మహనీయుడు చెప్పిన మార్గాల్లో నడవాలి. అహింస సిద్ధాంతం, సేవాభావం అందరూ ఆదరించాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండలంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, యువజన నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి వర్ధంతి వేడుకలను పూలమాల వేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. జనవరి 30, 1948 రోజు నాథూరామ్ గాడ్సే తుపాకీతో కాల్చబడిన మహాత్ముడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ముఖ్య భూమిక పోషించిండు. సత్యం, అహింస అనే రెండు ఆయుధంతో ఇంత పెద్ద భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఒక్క రక్తపు చుక్క కూడా కారకుండా స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత మహాత్మా గాంధీకి దక్కింది.
కుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలము అందరము హాజరయ్యి ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి వేడుకలు పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. నిజంగా కూడా మా యొక్క హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వడతల ప్రణవ్ గారి యొక్క ఆదేశానుసారము మే కాంగ్రెస్ పార్టీ నాయకులమందరము ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడమని చెప్పడం జరుగుతూ ఉన్నది.